ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలో
23వ అధ్యాయం అయితే విందాము.
నేనిక బతకను అని ఒక బావిలో దూకి ఆత్మత్యాగం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు శివుడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకో, నీ భక్తికి మెచ్చాను అన్నాడు. వరమేమిటి? ముందు నీవు విషం ఉన్మేయి అన్నాడు రుద్ర పశుపతి. పశుపతి, విషం నేను మింగలేదు, అది నా గొంతులోనే ఉంది చూడు అని తన నల్లని కంఠాన్ని చూపాడు. నాకు అదంతా తెలియదు, ఎప్పటికైనా అది నీ గొంతు నుండి జారవచ్చు, ఉమ్మేస్తావా చావమంటావా అన్నాడు పశుపతి. శివునికి ఏం చేయాలో తోచలేదు. దేవతలంతా శివుడు విషయాన్ని ఉమ్మేస్తాడేమో అని భయపడిపోయారు. రుద్ర పశుపతి, ప్రమతుల సాక్షిగా చెప్తున్నాను, నేను ఈ విషయం మింగనయ్యా, కావాలంటే నా గొంతు చూస్తూ నా దగ్గరే కూర్చో అన్నాడు. శివుడు రుద్ర పశుపతిని లేవనెత్తి కౌగిలించుకుని శివుని తొడపై రుద్ర పశుపతి కూర్చుని శివుని గొంతుని చూస్తూ ఉన్నాడు. చేతిలో ఒక కత్తి పట్టుకుని దానిని తన రొమ్మునకు గురి పెట్టుకుని ఏ క్షణాన విషం శివుని గొంతు దిగితే ఆ క్షణాన్ని ఆత్మత్యాగం చేసుకోవడానికి సిద్ధమై నేటికి రుద్ర పశుపతి అలాగే కూర్చుని ఉన్నాడు. తర్వాత నక్క నయనారు కథ గురించి అయితే విన్నాం. బసవన చిన్న బసవనికి చెప్పిన కథ అన్నమాట ఇది. చోళ మండలంలో నీల నక్కినయ్యార్ అనే ముగ్ధ భక్తుడు ఉండేవాడు. ఆయన భార్య శివలింగ పూజ చేస్తూ ఉండగా ఒక సాలెపురుగు లింగం మీద సాకింది. అది చూసి ఆమె, అయ్యో సాలెపురుగును పాకితే ఒళ్ళు పేలిపోతుంది, శివునికి ఎట్లా అని సాలెపురుగు పాకినంత మేర ఉమ్మి రాసింది. అది చూసి నీల నక్కనయ్యనారు కోపించి, పాపి, శివుని ఎంగిలి చేస్తావా, నీవిక నాకు అక్కర్లేదు పొమ్మని భార్యను వదిలిపెట్టాడు. ఆ రాత్రి మళ్ళీ లింగ పూజ చేస్తున్న సమయంలో నక్కనయ్యనార్ లింగాన్ని చూసేసరికి అతని భార్య ఉమ్మి పూసినంత మేర మాత్రం బాగుండి మిగిలిన భాగమంతా పొక్కి ఉంది. అది చూసి నక్కనయ్యనార్ పరుగులు కరుపోయి భార్య పాదాలపై పడి క్షమాపణ కోరి పిలుచుకుని వచ్చి లింగాన్ని చూపాడు. ఆమె లింగాన్ని చూసి, అయ్యో శివ, ఎంత పని అయింది, మా ఆయన తిడితే తిట్టాడని సాహసించి లింగమంతా ఉమ్మి పూసినట్లయితే ఇలా పొక్కులు వచ్చి ఉండేవి కాదు కదా, నేను ఇప్పుడు ఇంకా ఏం చెయ్యను, ఈ కష్టాన్ని ఎలా చూడను అని ఆమె తన తలను నరుక్కోవడానికి సిద్ధపడింది. వారి ముగ్ధ భక్తికి సంతోషించి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. వరాలు కోరుకోండి, ఏం కావాలో అని అడిగారు. భవరోగ వైద్యుడైన శివుడు, పార్వతి మీ దర్శన భాగ్యం లభించింది, ఇంకా మాకు వేరే వరాలు ఎందుకు అని వారన్నారు. శివుడు వారికి మోక్ష సౌభాగ్యాన్ని ప్రసాదించాడు. బెజ్జ మహాదేవి కథ అయితే మనం విందాం. బసవన్న చిన్న బసవకి చెప్పిన కథ అనమాట.
పూర్వం బెజ్జ మహాదేవుని భక్తురాలు ఉండేది. ఆమె ఒకనాడు ఇలా అనుకుంది, శివునికి అందరూ ఉన్నారు కానీ తల్లి మాత్రం లేదు. చచ్చిపోయిందో ఏమో పాపం, మా అమ్మ పోతే నాకెంత దుఃఖమో ఆయనకు అంత బాధే ఉండాలి. తల్లి ఉంటే శివుణ్ణి సన్యాసి కానివ్వదు, తల్లి ఉంటే తల జడలు కట్టనివ్వదు, తల్లి ఉంటే విషం తానివ్వదు, తల్లి ఉంటే శివుణ్ణి తోళ్ళు కట్టుకొని తిరగనిస్తుంది, తల్లి ఉంటే పాములు ధరింపనివ్వదు, బూడిద పూసుకొని, తల్లి ఉంటే శివునికి నచ్చ బెచ్చమెత్తుకునే కర్మ మెత్తుకు పుడుతుంది, వల్లకాటిలు ఎందుకు తిరగనిస్తుంది? తల్లి లేకుండానే ఎంత గొప్పవాడైనాడు, తల్లి ఉంటే ఇంకెంత గొప్పవాడగునో. పెళ్ళిళ్లకు పేరంటాళ్లకు అన్నింటికీ తల్లి ఉండాలి. తల్లి లేని శివునికి నేనే తల్లినై ఉంటాను అని భావించి బెజ్జ మహాదేవి శివలింగమూర్తిని కాళ్లపై పడుకోబెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుక పెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుక పెట్టి పాలిచి పెంచసాగింది. ఆమె ముగ్ధ భక్తికి శివుడు మెచ్చి అన్ని ఉపచారాలు స్వీకరించసాగాడు. ఒకనాడు ఆమెను పరీక్షించదలిచి పాలు తాగడం మానేశాడు. బెజ్జమహాదేవి దానికి భయపడిపోయింది. అయ్యో బిడ్డడికి అంగిట్లా మొల్లయింది అని ఏడ్చింది. అడ్డమైన ప్రతి భక్తుడి ఇంటికి తిరిగి ఏది పెడితే అది తిని వస్తావు, ఎక్కడ గొంతునిచ్చిందో ఏమోనని పుత్రవాత్సల్యం శివునిపై చూపి బాధపడ్డది. శివుడు పాలు వెన్న ఏమి ముట్టకపోయేసరికి సరికల్లా ఇక మాటలతో పని లేదా బిడ్డ, నీ బాధ చూస్తే నేను జీవించలేను అని తల నరుకోవడానికి సిద్ధపడింది. శివుడప్పుడు ప్రత్యక్షమే వరాలు కోరుకోమన్నాడు. అప్పుడు బెజ్జ మహాదేవి కన్న ప్రేమ కంటే ఈ పెంచిన ప్రేమయే గొప్పది, నీవు నా కొడుకువు, నీ ముఖం శాశ్వతంగా చూస్తూ ఉండేటట్లు అనుగ్రహించు అన్నది. శివుడందుకు సంతోషించి ఆమెకు నిత్యత్వమును ప్రసాదించాడు. శివునికి తల్లి అయిన కారణంగా ఆమె అమ్మవ్వ అనే పేర ప్రసిద్ధమైంది. హరహర మహాదేవ శంభో శంకర.
ఈ విధంగా మనం 23 అధ్యాయం గురించి విన్నాం కదా. తర్వాత మనం 24 అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాన్ని భవంతు. స్వస్తి. హరహర మహాదేవ శంభో.